రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ దాని కూటమి శక్తులను ఓడించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు పిలుపునిచ్చారు. మళ్లీ మోదీ ప్రధాని అయితే రాజ్యాంగానికే ప్రమాదం వాటిల్లుతుందని హెచ్చరించారు. శ్రీకాళహస్తిలో పుచ్చలపల్లి సుందరయ్య భవనంలో సిపిఎం శ్రీకాళహస్తి నియోజకవర్గ ముఖ్య కార్యకర్తలు సమీక్షా సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన వందవాసి నాగరాజు మాట్లాడుతూ దేశ సమగ్రతను కాపాడటంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని తెలిపారు. ప్రత్యేక హోదా, పోలవరం, మన్నవరం, విశాఖ రైల్వే జోన్, కడప ఉక్కు సాధించడంలో జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, మళ్లీ ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడిగేందుకు జనంలోకి వస్తారని, రానున్న ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులు గెలుపుకు కష్టపడాలని సూచించారు. అనంతరం శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇండియా కూటమి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుగుంట రాజేష్ నాయుడును కార్యకర్తలకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య, పట్టణ బాధ్యుడు గంధమ్మని, ఎస్ఎం షరీఫ్, పెనుగొండం గురవయ్య, రంగయ్య, హరినాథ్, ఓ వెంకటరమణ, సత్య, వేణు, రెడ్డిపల్లి సురేష్, రాజా, వెలివేంద్రం, గురునాథం, చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
అసలు రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి, రాజ్యాంగాన్ని ఇబ్బంది పెట్టి, రాజ్యాంగాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్న బీజేపీకి సంబంధించి మేము రాజ్యాంగ బద్ధులం, మేము భారతీయులం, మాది లౌకిక రాజ్యం, మేమంతా ఈ యొక్క దేశంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతీయ విభేదాలకు వ్యతిరేకంగా, లింగ వివక్షతకు వ్యతిరేకంగా అందరం కలిసి ఈ రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాం అని చెప్పి మన రాజ్యాంగ పీఠికలో ఉండడాన్ని ఈ రోజైనా చదివి కట్టుబడి ఉంటారా అని చెప్పి నేను అడుగుతున్నాను. దీనికి కట్టుబడి అంట ఈ రాజ్యాంగం ఏడన్నా పోతే పని, ముస్లింలు ఈ దేశంలోంచి తరిమేయాలని బీజేపీ చెప్తా ఉంది. రాముడు ఒక్కడే మనకి దేవుడు, ఆయన్ని అడ్డుకుంటున్నారని చెప్పి దుష్ప్రచారం చేస్తాను. అంటే ఒక మతం ఆధారంగా, ఒక దేవుడు ఆధారంగా ఎన్నికల్లో ప్రజల యొక్క సమస్యల్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చి ప్రజల యొక్క ఇబ్బందులు ఏమాత్రం మాట్లాడుకుంటా ఉన్నది పరిష్కారమా ఈ దేశానికి? ఈ విషయాలు ఈ రాష్ట్రంలో ఉండే నాయకులకు తెలియదా? ఈరోజు మీరేమైనా వాటికి సంబంధించి అయినా పర్వాలేదు, ఈరోజు ఢిల్లీ కేజ్రీవాల్ని తీసుకుపోయి లోపలేసేసి లేకపోతే ఇబ్బందులు పెట్టినా కానీ కేజ్రీవాల్ ఏమైనా వెనక్కి తగ్గుతున్నాడా? వీళ్ళకన్నా ఎక్కువగానే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు కదా. తీసుకుపోయి లోపలేసేసిన తర్వాత జైలు నుంచే నేను ప్రభుత్వాన్ని నడుపుతానని చెప్పేసి ఈరోజు నడుపుతున్నాడు కదా. కాబట్టి అంత మాత్రం తెగింపు మీకు లేదా? యూత్ నేను ప్రమాణమైన ఇదే అని చెప్పి చెప్పుకుంటున్నాడు కదా. ఈ యొక్క పవన్ కళ్యాణ్ లేదా జగన్మోహన్ రెడ్డి లేదా లోకేష్ వీళ్ళు ఎవరైనా మేము ప్రజల యొక్క ఐక్యతను కాపాడుతామని చెప్పేసి మాట్లాడే పరిస్థితి లేదు.